కావలి పట్టణంతో పాటు డివిజన్లోని అన్ని మండలాల్లో ఆదివారం సాయంత్రం ఈదురుగాలులు జనాన్ని బెంబేలెత్తించాయి. ఆరు గంటల సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కారు మబ్బులు అలుముకున్నాయి. ఆ వెంటనే బలమైన ఈదురుగాలులు వీచాయి. ఆదివారం కావడంతో మైదానంలో ఆడుకునే పిల్లలు, వాకర్స్, ఆరు బయట తిరిగే జనాలను గాలుల దాటికి దుమ్ము ధూళి చుట్టుముట్టి హడలెత్తించింది. మరోపక్క కావలి పట్టణంలో కాలం చెల్లిన విద్యుత్ స్తంభాలు ఊగుతూ ఎప్పుడు పడిపోతాయన్న భయాందోళన నెలకొంది. పట్టణంలో శాంతినగర్లోని చాట్లవారి వీధి ప్రమాదకర స్థితిలో విద్యుత్ స్తంభం ఉన్న విద్యుత్ అధికారులు పట్టించుకోలేదని వారు వాపోయారు. కొండాపురం మండలం రామానుజాపురంలో గాలులకు వేప చెట్టు కొమ్మ రేకులపై పడి వృద్ధురాలికి గాయాలయ్యాయి. పట్టణంలో పలు ప్రాంతాలలో కట్టిన ఫ్లెక్సీలు పడిపోయాయి.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.